Welcome to A1 TV Telugu News. NTR జిల్లా ఏకొండూరులోని కస్తూర్బా గాంధీ బాలికల వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ పరిశీలించారు. డార్మెటరీలు, తరగతి గదుల సందర్శించి విద్యార్థుల సమస్యలు తెలుసుకున్న కలెక్టర్ పాఠశాల ఆవరణంలోని అపరిశుభ్రతపై అసంతృప్తి వ్యక్తం చేసి పూర్తిస్థాయి శుభ్రతకు ఆదేశాలు జారీ చేశారు. వసతి గృహ నిర్వహణ బాధ్యతలు 6 నెలల పాటు ఎంపీడీఓకు అప్పగించినట్లుగా నిర్లక్ష్యం వహించిన సిబ్బందిపై శాఖాపరమైన చర్యలు తీసుకున్నట్లుగా తెలిపారు.
స్టాఫ్ మీద యాక్షన్ ఇనిషియేట్ చేశాము. కొన్ని సివిల్ వర్క్ చేయాల్సి ఉంది వెనకాల, అంటే చాలా రోజుల నుంచి ఆ డ్రైనేజ్ అవన్నీ బ్లాక్ అయినట్టు కనిపిస్తుంది. వెంటనే దానికి శాంక్షన్ ఇచ్చాము. అక్కడ అర్త్ ఫిల్లింగ్ చేసి అవసరమైతే ప్లింత్ ప్రొటెక్షన్ వాల్ లాగా, అంటే ఎలకలు ఎక్కేలాగా, సో ఒకటి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో దీని గురించి మళ్ళీ ఇటువంటి యాక్టివిటీస్ మళ్ళించకుండా అన్ని చర్యలు తీసుకున్నాము. నెగ్లిజెన్స్ స్టాఫ్ మీద యాక్షన్ తీసుకున్నాము. అలాగే కొంచెం పర్యవేక్షణ చేయడానికి లోకల్ ఎంపీడీఓని కూడా ఇన్ఛార్జ్ పెడుతున్నాను. ఇక్కడ ఫుడ్, అలాగే ఇక్కడ క్లీన్లీనెస్, అలాగే పిల్లలకి చదువులు బాగా జరుగుతున్నాయని. ఇన్ని రోజు ప్రిన్సిపల్ ఏదో ఇన్ఛార్జ్ ఉన్నట్టున్నారు, ఇప్పుడే రెగ్యులర్ ప్రిన్సిపల్ కూడా వచ్చారు కాబట్టి ఇక్కడ పిల్లలకి చదవడానికి ముఖ్యంగా ఏమి ఇబ్బంది జరగకుండా వాళ్ళు ఫోకస్ చేసుకుంటూ, ఇప్పుడు ఎగ్జామ్ 10th exam కూడా వస్తున్నాయి, 100 days action plan కూడా జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఫోకస్ చేసి ఎగ్జామ్ బాగా రాసేలా చూసుకుంటాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు ఆల్మోస్ట్ పనులు కంప్లీట్ అయ్యి ఉన్నాయి. ఆ ఇంజనీర్ కూడా ఇక్కడికి ఎస్ఎస్సీ ఇంజనీర్ పిలిచున్నాము.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో తెలుగుదేశం టౌన్ పార్టీ అధ్యక్షుడు మల్లె